జనసేనలోకి వెళ్ళాలి అనేటువంటి ఆలోచన ఎందుకు వచ్చింది, కారణం ఏంటి?
మా నేపథ్యం కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీలో నేను చిత్ర పరిశ్రమలో ఎనభై ఆరు నుంచి ఎనభై తొమ్మిది తొంభై దాకా ఉన్నప్పుడు ఈ చిత్రాలు ఘర్షణ అయినా ఒక ప్రతిష్టాత్మకమైన గీతాంజలి అయినా చేయగలిగాం.
గీతాంజలి
ఆరు నంది అవార్డులు, ఒక జాతీయ అవార్డు వచ్చిన సినిమా. నాకు రెండే రెండు Weapons, నమ్మకం, విశ్వాసం, ఈ రెండూ పెట్టుకున్నా. మనస్ఫూర్తిగా ఎవరికైనా కానీ దాగుడు మూతలు లేదు, నేరుగా మాట్లాడడం, నేరుగా పనిచేయడం, నేరుగా బతకడం. ఈ janasena అనే కంటే ముందుగా కూటమి గురించి చెప్తాను. కూటమి అధికారంలోకి వస్తుంది అని శ్రీధర్ రెడ్డి నమ్మిన రోజు ఖచ్చితంగా శ్రీధర్ రెడ్డి అభిప్రాయాన్ని ఏ ఏకీభవించి ఏ శ్రీధర్ రెడ్డి మన పొట్టేపాళెం కలుజు కోసం, బారాషాహిది దర్గా కోసం, మరో ప్రజోపయోగ పనుల కోసము ఒక ఎమ్మెల్యే రెండుసార్లు, ఒకసారి నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నీతో ఉన్నాడు, అధికారంలో ఉన్నప్పుడు కూడా తను ప్రజల కోసం అడిగిన పనులు చేయించుకోలేకపోయినప్పుడు ఒక అవర్షన్ స్టార్ట్ అవుతుంది.
సరికాదు.
ఇక janasena విషయానికి వస్తే pawan kalyan గారు అనేది ఒక తెలియని నమ్మకం, ఒక తెలియని ఉత్సాహం, ఒక తెలియని మొన్నటి ప్రభంజనానికి మూలకారకుడు అని చెప్పడంలో ఎవరి దగ్గర చెప్పాలన్నా సంకోచించబడి చాలా చాలా ఆయనలో మేము గమనించింది, గత ముఖ్యమంత్రుల్లో మేము గమనించింది ఎంతో ఆప్యాయత, ఎంత క్యాజువల్గా పది నిమిషాలు మాట్లాడతాము అనుకున్నది ఇరవై నిమిషాలు తెలియకుండా గడపడం, గతాన్ని నెమరేసుకునేంత గుర్తు చేసుకునే స్వభావం, ఇవన్నీ అట్రాక్ట్ చేసేది.
ఓకే.